Ahmedabad A I C C తీర్మానం మేరకు సంస్థాగత నిర్మాణ కార్యక్రమం చేపట్టినట్లు ముఖ్య అతిథి ఏఐసీసీ అబ్జర్వర్ తమిళనాడుకు చెందిన ఎమ్మెల్యే హాసన్ మౌలానా తెలిపారు. గురువారం నెల్లూరు ఇందిరాభవన్లో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ప్లీనరీ కమిటీ నిర్ణయం మేరకు రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో కార్యకర్తలను కలిసి ముఖాముఖి మాట్లాడి జిల్లా అధ్యక్షుడి ఎన్నికపై వారి అభిప్రాయాలు తెలుసుకోవాలని ఆదేశించారన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి మాట్లాడుతూ ఏఐసీసీ ఆదేశానుసారం అహ్మదాబాద్లో తీసుకున్న నిర్ణయాల ప్రకారం సంస్థాగతంగా కార్యకర్తల అభిప్రాయాలు సేకరిస్తున్నామన్నారు. కార్యకర్తల అభిప్రాయాల ప్రకారం జిల్లా అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు. జిల్లా అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి పీసీసీ డెలిగేట్ కమలాకర్, వెంటా శ్రీనివాసులు, బుల్లిబాబు నేతృత్వం వహించారు.
Congress Committee Ahmedabad plenary session has taken decision to go to the cadres, ask for the cadres uh, report and give cadres the cadre friendly, cadre needed leader in every district. So, Honorable President of Congress Committee Mallikarjun Kharge ji, Leader of Opposition Rahul Gandhi ji, Congress Sangathan General Secretary K C Venugopal ji, they have asked all observers to go to these places and speak one to one with even Karyakartas, even with Karyakartas one to one. उनका माइंड में जो भी है उसको ले लो और आके यहाँ पे ठीक से नाम दो किसको आप डीसीसी प्रेसिडेंट बनना है। Congress party is making the संगठन स्ट्रांग और ये जो प्रोसेस है आज से लेके पांच तारीख में खत्म होगा। नौ तारीख से लेके पंद्रह तारीख, दिसंबर पंद्रह तारीख की पहले कौन नया डीसीसी प्रेसिडेंट बनेगा बोल के नया नाम आ जाएगा।
సంఘటన్ సిరిజాన్ అభియాన్ అనే కార్యక్రమం కార్యక్రమం సంబంధించి ఏఐసిసి అబ్జర్వర్ గా హాసం మౌలానా గారు మన జిల్లాకు రావడం జరిగింది. వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్నట్టు సంస్థాగత నిర్మాణ కార్యక్రమం తెలుగులో ఇందాక నేను హిందీలో చెప్పాను మీకు. దాన్ని ఏఐసిసి గైడ్ లైన్స్ ప్రకారం అహ్మదాబాద్ లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏఐసిసిలో మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ అందరు కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా కింద స్థాయి నుంచి అందరి అభిప్రాయాలు తీసుకొని జిల్లా కాంగ్రెస్ ని ఎవరు ప్రపో జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఎవరు ఉండాలి, సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఎవరు ఉండాలని సంస్థాగతంగా కింద లోయర్ క్యాడర్ నుంచి నాయకులు, పిసిసి మెంబర్ల నుంచి మండల ప్రెసిడెంట్లు, జిల్లా కార్యవర్గ సభ్యులు, ఆల్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ అధ్యక్షులు, వాటిలో youth Congress, N S U I, B C cell, S C cell, S T cell, minority, మహిళా అందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఏఐసిసికి సబ్మిట్ చేస్తున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.